అలా ఉండదండి.
దీన్ని ఏమంటారు?
సి, నాన్నగారు ఫస్ట్ ఎలక్షన్ పోటీ చేసే ముందు he was involved in party activities for more than five six years. అంటే ఆయన టూ థౌజండ్ ఫోర్కి ముందే he wanted an M L A candidate ticket, but they didn't give him. So but still he continued to be an involve involvement తీసుకున్నారు. అంటే నా నియోజకవర్గంలో నేను ఏదో ఒకటి చేయాలి అని ఇన్వాల్వ్మెంట్ తీసుకున్నారు. మస్తాన్ యాదవ్ గారు ఒక one year back, two years బ్యాకే actually we got to know him అనమాట ఈ నియోజకవర్గంలో. Maybe he was from here, ఇక్కడ ఉన్న ఇక్కడ పుట్టారు, పెరిగారు, ఆయనకి ఉండొచ్చు. కానీ ఓట్ బ్యాంక్ అంటే చీలదండి, because daddy has his own. అంటే ఆయన అన్ని ఆ, వర్గాలకి కానీ కమ్యూనిటీ అన్నిటికీ he did his hundred percent.
Okay
So ఖచ్చితంగా the faith they have on him, that that is the main thing that will be shifted on to me.
Okay
So చీలేది అనేది మాత్రం ఉండదనిపిస్తుంది నాకు.
ఓకే. సో మేము మీకు రామకృష్ణ గారి అమ్మాయి అని మీకు టికెట్ ఇచ్చారా? మీ కమ్యూనిటీ సేమ్ కాబట్టి మీకు టికెట్ ఇచ్చారా?
అమ్మాయి అనే ఇచ్చారండి, కమ్యూనిటీ గురించి ఉండదు.
ఓకే, అంటే అదే ప్రచారం నడుస్తుంది కదా, సేమ్ కమ్యూనిటీ కాబట్టి మీకు ఇచ్చారు.
సి, ప్రచారం ఎవరైనా ఏదో ఒకటి చెయ్యొచ్చు, But the reality is ఆయన ఆ కూతురుగానే నాకు ఇచ్చారు.
okay. సో రామకృష్ణ గారి కూతురు లక్ష్మీ సాయి ప్రియ అని అంటే బాగుందా, లేదంటే కాబోయే ఎమ్మెల్యే లక్ష్మీ సాయి ప్రియ అంటే బాగుందా?
అండ్ ఒక మహిళగా రెండు బాగానే ఉన్నాయి.
Okay
పనికి వస్తే ఎమ్మెల్యే అంటే బాగుంది, కానీ that the rest I would like మా నాన్నగారు first.
ఓకే okay yeah so finally మీ కాన్స్టిట్యున్సీ ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీకే ఎందుకు ఓటు వేయాలి? ఎటు అటుపక్క చూసినట్లయితే ఆయన కూడా ఎక్స్పీరియన్స్డ్, వాళ్ళ ఫ్యామిలీ చాలా ఎక్స్పీరియన్స్, ఎక్స్ సీఎం గారు అబ్బాయి, ఆయన్ని కాదని మీకే ఎందుకు ఓటు వేయాలి?
ఫస్ట్ నేను చెప్పినట్టు మా నాన్నగారు చూడండి, ఆయన ఎంత పనులు చేశారు చూడండి. He was available to people twenty four into seven, అందుబాటులో ఉండే అందరికీ, ప్రతి ఒక్కరికి, చిన్న కాదు పెద్ద కాదు అందరికీ అవైలబిలిటీగా ఉండే. ఆయన కూతుర్నే నేను. జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు, అన్నీ చేశారు, అదంతా ఉండే. కానీ ఆమ్, నే- రామ్ కుమార్ రెడ్డి గారి గురించి నేనేం చెప్పదలుచుకోలేదు. But I'm gonna just say I'm his daughter, I have his blood in me, I'm going to do my hundred percent. It's not a joke. ఇప్పుడు నేను యువతని, I know the feeling of a person అనమాట. I know how they feel like, I can understand their బాధ కానీ వాళ్ళు ఏం, I can understand that. That is enough for me to do the best I can do for this constituency. So నా ప్రజలకి నేను చెప్పేది ఒకటే, నమ్మకం అనేది పెట్టుకొని, నేను మీ పైన ఎంత నమ్మకం పెట్టుకుంటున్నానో మీరు నా పైన అంత, మీ నమ్మకమే నన్ను ఇంకా మంచి చేయాలని నన్ను ప్రోత్సహిస్తుంది, ఒక భరోసా ఇస్తుంది నాకు కూడా. ఇప్పుడు నేను ప్రజలకి ఇచ్చే భరోసా కాదు, వాళ్ళు నా పైన నమ్మకం నమ్ నమ్ముతున్నారని ఇచ్చేది నాకు that's a great strength.